తప్పు ఎవరిదీ కాదు. రచయిత శింగరాజు శ్రీనివాసరావు, చదివినవారు అమూల్య చందు. ధన్వికి ఎక్కడలేని ఆనందం పొంగుకొచ్చింది. దానికి కారణం తనకిప్పుడు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసే అవకాశం రావటమే. హిప్ హిప్ హుర్రే అంటూ గంతులేస్తోంది ధన్వి మనసు. ఇక్కడే ఇదే ప్లేస్లో 4 ఏళ్లుగా ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసింది. తను పనిచేసేది చిన్న ఛానల్ కావడంతో దగ్గర దగ్గరగా ఉండే చిన్న చితకా సెలబ్రిటీస్నే ఎక్కువగా సెలెక్ట్ చేసుకునేది. కానీ ఇప్పుడు ఆ పని చేసి చేసి అదే ప్లేస్లో ఉండి బోర్ కొట్టేసింది తనకి. ఇదే ప్లేస్లో ఇక్కడున్న వాళ్లే అంటే ఛానల్ ఎలా డెవలప్ అయ్యేది, పేరెలా వచ్చేది అనుకుంది. ఈ రోజుల్లో హ్యూమన్ ఇంట్రెస్టింగ్ ఇంటర్వ్యూస్కి దిమ్మ తిరిగే రేటింగ్స్ వస్తున్నాయి. ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతున్నారు. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న అలాంటి ఒక గొప్ప అవకాశం ఇప్పుడొచ్చింది ధన్వికి. మొదటిసారి ఫర్ the first time తమిళనాడులోని అరుణాచలంలో ఉండే ఓల్డేజ్ హోమ్లో ఉండేవారితో ఫేస్ టు ఫేస్ మాట్లాడే అవకాశం వచ్చింది. ఆ విషయం తలుచుకుంటూ ఉంటే ఉబ్బి తబ్బిబ్బైపోతోంది ధన్వి మనస్సు. అందులోనూ అది మన తెలుగువారు నిర్వహిస్తున్న ఆశ్రమం. పైగా ఆ ఓల్డేజ్ హోంలో ఎక్కువగా ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చిన వారే ఉంటారట. అది నిజంగా గొప్ప విషయం కదా. ఇక ధన్వి తన ముందున్న కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు ఆన్లైన్లో ఒక నెల రోజులు తమిళం క్లాసులకు కూడా అటెండ్ అయింది. తమిళం భాష నేర్చుకుంది. ఎక్కడికైనా వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు భాష సమస్య రాకూడదనేదే ధన్వి అభిప్రాయం. చాలా ఇంట్రెస్ట్తో తమిళ్ నేర్చేసుకుంది ధన్వి. ఫైనల్లీ అరుణాచలం బయలుదేరే ఆ శుభఘడియ వచ్చేసింది. తన ఛానల్ వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పి ఓల్డేజ్ హోమ్కి బయలుదేరి వెళ్ళింది. ఇక అక్కడ ఆశ్రమ నిర్వాహకుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని కెమెరామెన్తో సహా అక్కడి వృద్ధుల దగ్గరకు వెళ్ళి వారిని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేసింది ధన్వి. అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటూ అక్కడ చెట్లకు నీరు పోస్తున్న ఒక పెద్దావిడని అడిగింది. ధన్విని చూసిన ఆమె, మాది అమలాపురం, నేను ఇక్కడికి వచ్చి సుమారు 4 సంవత్సరాలయ్యింది బదులిచ్చింది ఆ పెద్దావిడ.
ఇక్కడ మీకు అంత సౌకర్యంగానే ఉందా? భోజన సదుపాయాలు అవి ఎలా ఉన్నాయి అన్న ప్రశ్నకు, ఇక్కడ అన్నీ కూడా చాలా బాగున్నాయమ్మా, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. తమిళనాడులో ఉన్నామన్న పేరే కానీ అన్నీ మన ఆంధ్ర వంటకాలే. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం పాలు, రాత్రికి చపాతీలు, అన్నీ time to time menu ready చేసి పెట్టేస్తారు అని చెప్పింది ఆ పెద్దావిడ. అయితే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయన్నమాట. మరి మీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరైనా డాక్టర్ వస్తారా అని అడిగింది ధన్వి. ప్రతి ఆదివారం డాక్టర్ గారు వచ్చి అందరినీ చూసి అవసరమైన వాళ్లకు మందులు కూడా ఇస్తారు. ఎప్పుడైనా మధ్యలో ఏదైనా అవసరమైనా కూడా వచ్చి చూస్తారు అని సమాధానమిచ్చింది ఆ పెద్దావిడ. ఇక్కడ భోజన వసతి కోసం నెలకు ఎంత డబ్బు ఖర్చవుతుంది? మీ అబ్బాయి వచ్చి కట్టేసి వెళ్తాడా అని ధన్వి అడిగేసరికి, నెలకు 5,000 ఖర్చవుతుంది. ఆ డబ్బును ఎవరూ కట్టరమ్మా, నాకు పెన్షన్ వస్తుంది కదా, అందులోంచి నేనే కట్టుకుంటాను. మా అబ్బాయి వచ్చి ఇక్కడ ఓల్డేజ్ హోంలో దించేసి వెళ్ళాడు అంతే, చేతిలోకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని ఆ పెద్దావిడ సమాధానమిచ్చేసరికి, కన్న కొడుకే మిమ్మల్ని ఇలా నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్తుంటే మీకు బాధ అనిపించలేదా? అసలు ఎందుకు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది అని అడిగేసరికి ఆమె సమాధానమివ్వలేదు. దాంతో ఆమె మనసులోని భావాన్ని, బాధని బయటికి రప్పించడానికి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తోంది ధన్వి. పర్వాలేదు చెప్పండి, మీ మనసులో మాట చెప్తే కదా మీ బాధ అందరికీ అర్థమయ్యేది రెచ్చగొట్టింది ధన్వి. మా కోడలికి నాకు మధ్య ఏవో చిన్న మనస్పర్ధలు లేమ్మా, ఉండలేక నేనే ఆశ్రమంలో చేర్చమని అడిగాను మా అబ్బాయిని అని చెప్పిందా పెద్దావిడ. అలా ఎందుకన్నారు మీరు? కోడలిని అదుపులో పెట్టుకోమని చెప్పలేకపోయారా అని ధన్వి తన అభిప్రాయం చెప్పింది. వాడేం చేయగలడమ్మా, చెప్పిన మాట వినేవారికి చెప్పగలం కానీ మొండి వాళ్లకు ఎవరు చెప్పగలరు? మొండివాడు రాజుకన్నా బలవంతుడు కదా అనే సామెత ఆల్రెడీ ఉంది కదమ్మా అంటూ ఆ పెద్దావిడ కోడలి మనస్తత్వం గురించి సామెతలతో కలిపి చెప్పేసరికి, అయినా భార్య కోసం కనిపెంచిన తల్లిని దూరం చేసుకుంటారా ఎవరైనా? మనిషి బలహీనత మీద దెబ్బ కొట్టాలంటే ఇలాంటి ఒక్క ప్రశ్న వేస్తే చాలు, గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలై
నిజాలు వాటంతట అవే తన్నుకుంటూ బయటకొచ్చేస్తాయి.
ఛానల్స్ వాళ్ళకు కావాల్సింది కూడా అదే. ఈ మధ్య ఛానల్స్ వాళ్ళు చేస్తోంది ఇలాగే. బాధపడే వాళ్ళని మరింత బాధ పెట్టే ప్రశ్నలు వేసి వాళ్ళ అభిప్రాయానికి వీళ్ళ సానుభూతి పైత్యపు కవిత్వం అద్ది ప్రేక్షకుల మీదకు వదిలి మంచి రేటింగ్ సంపాదించడమే వాళ్ళ ధ్యేయం. ధన్వికి కూడా వాళ్ళ ఛానల్ డైరెక్టర్ ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించాడు.
ఇక ధన్వి అడిగిన ప్రశ్నకు, అవన్నీ పాత రోజులమ్మా, ఇప్పుడు ఎవరి సుఖం వాళ్ళది. పెళ్ళాన్ని అదుపు చేసే రోజులు, పెళ్ళానికి ఎదురు చెప్పే రోజులు పోయాయి. భార్యను అనుసరించే భర్తలే ఇప్పుడు. మా రోజుల్లో ఉన్నట్టు ఏదీ లేదిప్పుడు అని చెప్తుండేసరికి ఆమె కళ్ళు చెమర్చాయి. అదే అదనుగా చేసుకుని తన ముఖ కవళికలను మార్చి కాస్త ఏడుపు గొంతుతో, నిజమేనమ్మా, కన్నతల్లి కన్నా భార్యే ముఖ్యమనుకుని ఈ వయసులో మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేశారు. దైవంతో సమానంగా చూసుకోవాల్సిన తల్లిదండ్రులను బిచ్చగాళ్ల కంటే హీనంగా చూస్తున్నారు. బాధ్యత మర్చిపోయి ఆశ్రమాల్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఆమె కన్నీటికి కాస్త మసాలా జోడిస్తూ చెప్పింది ధన్వి. నూరేళ్లు బతుకు తల్లి, ఉన్నమాట చెప్పావు. లోకం పాడైపోయిందమ్మా. కన్నవాళ్లను కిరాతకంగా హింసించే బిడ్డలు పుట్టారు. వీళ్ళు మామూలుగా అని ఆమె ఏదో చెప్పబోయేంతలో, జానకి ఆగు, ఎవరితో మాట్లాడుతున్నావు ఇక్కడ? ఎవరికి పడితే వాళ్ళకి మన గురించి చెప్పడమేనా అంటూ మధ్యలోకి వచ్చింది ఒక ఆవిడ. అది కాదు వసంత, ఈ అమ్మాయి ఏదో ఛానల్ నుంచి వచ్చిందిట, ఇంటర్వ్యూ చేస్తుంటే చెప్తున్నాను బదులిచ్చింది జానకి. వాళ్ళ ఛానల్ రేటింగ్ పెంచుకోవడం కోసం అడ్డమైన ఇంటర్వ్యూలు చేసి అర్థం పర్థం లేని మాటలతో మన కుటుంబాల దాపరికాన్ని బజార్ను పెడతారు వాళ్ళు. అంతకు మించి ఏం చేయగలరు వీళ్ళు? వదిలిపెట్టి పోయిన నీ కొడుకును వచ్చి నిన్ను తీసుకుపోమని చెప్పగలరా? గట్టిగా గర్జించింది వసంతసేన కంఠం. ఆమె మాటలకు కాసేపు అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలింది. జానకి కూడా మౌనం వహించింది. ధన్వికి మాత్రం ఆ గొంతు ఎక్కడో ఎప్పుడో విన్నట్లుగా అనిపించింది. అంతేకాదు, ఆమె తనకు బాగా తెలిసిన వ్యక్తిగా కనిపించేసరికి మెల్లిగా ఆమె దగ్గరకు వచ్చింది ధన్వి. మీలో ఇంత ఆవేశం దేనికమ్మా? మీరు బాధల్లో ఉంటారని, మీ బాధలను లోకానికి వినిపిస్తే మీ జాలి గాథలకు కరిగిపోయి రాబోయే తరమైనా ఈ తప్పు చేయకుండా ఉంటుందని మా ప్రయత్నం. అంతేకాని మా రేటింగ్ పెంచుకోవాలని కాదమ్మా, ఎంతో వినయంగా చెప్పింది ధన్వి. అసలు నీ పేరేంటి? ఇంతకీ నీ సొంతూరేది? అడిగింది వసంత కాస్త సీరియస్గా. నా పేరు ధన్వి, మాది నెల్లూరు అని చెప్పింది. సరే బావుంది, కానీ నువ్వు 1వ తరగతి ఎక్కడ చదువుకున్నా అని వసంత మళ్ళీ ప్రశ్నించింది. ఆమె తనను ఇలా ఎందుకు అడుగుతోందో తెలియక హార్స్లీ హిల్స్లో చదువుకున్నాను అని చెప్పింది ధన్వి.
అంటే మీ నాన్న నీకోసం ఫ్యామిలీ మొత్తంతో ఇక్కడికి వచ్చేసారా? మళ్ళీ అడిగింది వసంత. లేదండి, నేను ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకున్నా అంటూ సమాధానమిచ్చింది ధన్వి. ఓ అవునా, మరి నీ పసి వయసులో నీకు అమ్మ చేతి గోరుముద్ద తినాలని అనిపించలేదా? నాన్న ఒడిలో నిద్రపోలేదనే బాధ కలగలేదా అంటూ మళ్ళీ ప్రశ్నించింది వసంత. అంటే అది కాదండి, నేను బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని అలా చేశారు మా అమ్మా నాన్న అని చెప్పింది ధన్వి. మరి పై చదువులు ఎక్కడ చదివావు, అప్పుడెక్కడున్నావు అంటూ వసంత రెట్టించి మరీ అడిగింది. హయ్యర్ స్టడీస్ అన్నీ కూడా చెన్నైలో ఉన్న హాస్టల్లో ఉండి చదువుకున్నా అని చెప్పలేక చెప్పింది ధన్వి. అలాగే మా పిల్లలు ఉద్యోగాలతో సతమతమైపోతూ మాతో కాలం గడపలేక, మేము ఒంటరిగా బాధపడుతుంటే చూడలేక మాకు తోచాలని, మా వయసు వారితో సరదాగా మాట్లాడుకుంటూ గడపాలనే ఉద్దేశంతోనే మమ్మల్ని ఇక్కడ చేర్చారు. నీ విషయంలో నీ తల్లిదండ్రులు చేసింది మంచిదని నీకనిపిస్తే మా విషయంలో మా పిల్లల నిర్ణయము కరెక్టే. దయచేసి ఇంటర్వ్యూ ఇంతటితో ఆపేసి వెళ్ళిపో అంటూ అర్థమయ్యేలా చెప్పింది ధన్వికి. ఈ ఆశ్రమంలో ఉన్న మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. కొడుకుల ఇళ్లల్లో ఒంటరిగా బతకడం కంటే మాకు ఇదే చాలా ఆనందాన్ని ఇస్తోంది. మేము ఎవరి బలవంతంతోనే ఇక్కడికి రాలేదు. ఇన్నాళ్ళు పిల్లల కోసం కష్టపడి ఇప్పుడు కాస్త స్వేచ్ఛ కోరుకుని ఇక్కడికి వచ్చాం. చాలా ఇంకా చెప్పాలా అంటున్న వసంత గొంతులోని ఆ గాంభీర్యానికి వణికిపోయింది ధన్వి. వసంత, ఎందుకే అంత కోపం? అది చాలా చిన్నపిల్ల, నీ మాటలకు ఎంత భయపడిపోతోందో చూడు అంటూ వసంతను ఆపింది జానకి. లేదమ్మా, బామ్మ చెప్పింది నిజమే. ఈరోజు మీరు బాధపడ్డట్టే పసితనంలో నేను అమ్మ కోసం హాస్టల్ గదిలో ఏడ్చేదాన్ని. నా బాధలకు సాక్ష్యం దిండు దుప్పటే. క్రమంగా నేను వాళ్లను మర్చిపోయి నా స్నేహితులతో కలిసిపోయాను. మా నాన్న 10 సంవత్సరాల వయసు వచ్చే వరకు మా బామ్మ దగ్గరే పడుకునేవాడినని చెప్పేవారు. కానీ నాకు ఆ అదృష్టం దక్కలేదు. నా భవిష్యత్తు కోసమే కదా ఇదంతా అనుకుని సర్దుకుపోయేదాన్ని. మీరు కఠినంగా చెప్పినా నిజమే చెప్పారు బామ్మ. మిమ్మల్ని చూస్తుంటే ఎప్పుడో పసితనంలో సెలవులకు వచ్చినప్పుడు నేను చూసిన బామ్మలా అనిపించారు. అందుకే అలా పిలిచాను, ఇప్పుడు నిజమైన ఏడుపు గొంతుతో చెప్పింది ధన్వి. ఆ తర్వాత మా బామ్మ చనిపోయిందని మా నాన్న చెప్పారు. మీ మాటల్లో ఎంతో లోతైన అర్థం ఉంది బామ్మ. డబ్బు సంపాదనకు బానిసలై బంధాల విలువను మర్చిన ఈ తరం పిల్లలను హాస్టళ్లలోనూ తల్లిదండ్రులను ఆశ్రమాల్లోనూ ఉంచి స్వేచ్ఛగా జీవిస్తున్నారు.
కానీ పిల్లల మీద నెపం నెట్టకుండా వాళ్ల గౌరవాన్ని కాపాడుతూ వారు చేసిన ఈ పనిని సమర్థిస్తూ మీరు మాట్లాడిన తీరు తల్లిగా మీ గొప్పతనాన్ని చాటి చెప్తోంది. మీలాంటి గొప్ప తల్లులను దగ్గర ఉంచుకోలేకపోవడం వారి దురదృష్టం బామ్మ. ఉంటాను, నన్ను మన్నించండి అని కాళ్లకు నమస్కరించిన ధన్విని పైకి లేపింది వసంత. నిన్ను నొప్పించి ఉంటే మన్నించు తల్లి. బిడ్డల మీద నిందపడడాన్ని ఏ తల్లి భరించలేదు కదమ్మా. అందుకే అలా మాట్లాడాను. ఈ ఇంటర్వ్యూని ఇక్కడే వదిలేయ్, ప్రసారం చేయకు అని తల మీద చెయ్యి పెట్టి దీవించింది వసంతసేన. ఈ ఇంటర్వ్యూ ప్రసారం చేయనని చెప్పి తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధన్వి. పాపం ఆ పసిదాన్ని అలా కసురుకున్నావేమిటే వసంత? అక్కడే కూలబడిపోయిన వసంత దగ్గరకు చేరి అడిగింది జానకి. నా ఉనికి లోకానికి తెలియకూడదని అలా చెప్పాను అని వసంత అనేసరికి, అదేంటి అలా అంటున్నావు, తెలిస్తే ఏమవుతుంది సందేహంగా అడిగింది జానకి. ఆ వచ్చిన పిల్ల ఎవరో కాదు జానకి, నా మనవరాలు ధన్వి. దాని పోలికలన్నీ నావే. అందుకే అనుమానం వచ్చి వివరాలడిగి నిర్ధారణ చేసుకున్నాకే అలా మాట్లాడాను. అది నేను చనిపోయాననుకుంటోంది. బహుశా నా కొడుకు తన ఇంట్లో నా ఫోటో కూడా లేకుండా చేశాడేమో, అందుకే దీనికి నేను తెలీదు. ఇప్పుడు ఇది వెళ్ళి ఈ ఇంటర్వ్యూ ప్రసారం చేసి దాన్ని ఎవరైనా చూసి మనవరాల్ని నిలదీస్తే అమ్మో, ఆ ఊహే నాకు భయంకరంగా అనిపించి అలా చేశాను. నేనేదైనా తప్పు చేశానంటావా జానకి అంటున్న వసంత కళ్ళల్లో కన్నీరు చూసి, అసలు నువ్వెందుకు రావాల్సి వచ్చింది ఇక్కడికి వసంత అంటూ ఎంతో బాధతో అడిగింది జానకి. ఇంట్లో వారి నిర్లక్ష్యాన్ని భరించలేక, ఒంటరితనాన్ని తట్టుకోలేక కాశీ వెళ్ళిపోయాను. అక్కడ 9 సంవత్సరాలున్నా తరువాత ఇక్కడికొచ్చా. ఇక ఇక్కడే రాలిపోతాను. మరి ఎందుకు అలా చెప్పావని అనుకుంటావేమో. మనం జన్మనిచ్చిన పిల్లలకు అవమానం జరిగితే మనకు అవమానం కదా. తప్పు వారిదే కాదు జానకి, మనది కూడా. వాళ్ళ బిజీలో వాళ్ళుండి మనకు కొంచెం దూరంగా ఉంటే చాలు నిర్లక్ష్యమని భ్రమపడిపోతాం. ఒకప్పుడు మన పెద్దల విషయంలో మనము అలా చేశామన్న సంగతి మర్చిపోతాం. ఆనాడు వాళ్లకు వేరే దారి లేక మన పంచను నమ్ముకుని ఉండిపోయారు. కానీ మనకు పెన్షన్ వస్తోంది కనుక ఆత్మగౌరవం అంటూ ఇలా వచ్చాం. ఇద్దరి దగ్గర తప్పులున్నప్పుడు ఒకరినే నిందించడం సరికాదు కదా అనేసరికి వసంత వివేకానికి మనసులోనే ఆనందపడింది జానకి. వసంత గుండె నిబ్బరానికి ఆశ్చర్యపోయిన జానకికి నోట మాట రాలేదు. తమ తప్పును గుర్తించకుండా బిడ్డలపై నిందలు వేసి 10 మందిలో వారిని చులకన చేసే వారిని ఎంతోమందిని చూసింది. కానీ తొలిసారిగా బిడ్డల పరువును కాపాడాల్సింది మనమే కదా అంటున్న ఒక నిజమైన తల్లిని చూస్తోంది తను.
నిజమే, పిల్లల పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఈగోలకు పోయి ఇక్కడికి వచ్చాం. ఇక వాళ్లను నిందించడం భావ్యమా అని మనసులోనే అనుకుంటూ ఆలోచనలో పడింది జానకి.